హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన బీన్స్ ఆలు మసాలా కర్రీని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ బీన్స్ ఆలు మసాలా కర్రీ రైస్లో కానీ, చపాతీస్లో కానీ, రోటీస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా కూడా ఇష్టంగా తింటారండి ఈ మసాలా కర్రీని. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ బీన్స్ ఆలు మసాలా కర్రీని. ఇప్పుడు మనం ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులోనే తగినంత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడే ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని వేయించేసుకోవాలి. బీన్స్ ఆలు మసాలా కర్రీ కోసం గ్రేవీ ప్రిపేర్ చేసుకోవాలి కదండి. ఇప్పుడు నేను ఒక మిక్సీ పాత్రలో బాగా పండిన 3 టమాటాలని యాడ్ చేసుకున్నానండి. కట్ చేసి వేసుకున్నాను. ఒక 3 పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకున్నానండి. అలాగే కొబ్బరి తురుమును కూడా ఒక 2 టేబుల్ స్పూన్ను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే చెక్క లవంగాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. దాల్చిన చెక్కని ఒక 4 లవంగాలను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మూత పెట్టుకొని మెత్తగా మసాలాను ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఉడకనివ్వాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని ఉడకనిద్దామండి. మసాలా బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే మనము కారంని యాడ్ చేసుకోవాలి. నేను ఒక 2 టేబుల్ స్పూన్ కారంని యాడ్ చేస్తున్నానండి.
తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు ధనియాల పొడిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోనూ రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకుందాము. కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని యాడ్ చేస్తున్నానండి. నేను ఒక పావు కేజీ బీన్స్ని తీసుకున్నానండి. ముక్కలుగా తరిగి వేస్తున్నాను. 3 పెద్ద ఉర్లగడ్డలతో తీసుకున్నానండి. 3 ఆలూని తీసుకున్నాను. ఆలూని కూడా పీసెస్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలోనే తరిగి పెట్టుకున్న బీన్స్ని తర్వాత ఆలూని యాడ్ చేశానండి. బీన్స్ ముక్కల్ని ఆలు ముక్కల్ని యాడ్ చేసుకొని ఇలా అవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాను కదండి మసాలా టమాటాని అంతా, అందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేస్తున్నాను. అందులోనే కొంచెం వాటర్ని మిక్స్ చేసి ఈ కర్రీలోకి వేసానండి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. కర్రీ బాగా కుక్ అయిపోయిందండి. బీన్స్ ఆలు మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందామండి. సన్నగా తరిగిన కొత్తిమీరని ఇలా పైన వేసుకుంటే ఆలు బీన్స్ మసాలా కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.